ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు డబుల్ ట్రాన్సిట్ అంటే కర్మకారకుడైనటువంటి శని భగవానుడు మరియు జీవకారకుడైన గురు బలము అంటూ ఉంటాం. ఆ రెండు గ్రహాలు గనక ఒక భావం మీద గనక కాన్సన్ట్రేషన్ చేస్తే, దృష్టి గనక పడినట్లయితే ఆ భావం ఫలకృతం అవుతుంది. ఆ రకంగా ప్రతి లగ్నానికి, లగ్నం తెలియని వారు రాశిని చూసుకోండి, బట్ లగ్నమే ప్రధానం. ప్రతి లగ్నానికి ఆ రెండు గ్రహాలు ఏ భావం మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాయి. ప్రస్తుతం శని భగవానుడు మీన రాశిలో సంచరిస్తున్నాడు. అదేవిధంగా గురువు మిథునంలో ఉన్నాడు. ఈ రెండు కూడా ధనుసు రాశి నుంచి వస్తున్నాయి. కాబట్టి ప్రతి లగ్నానికి అది ఎన్నో భావం అవుతుంది. తద్వారా చూడండి, మనకి చాలా విషయాలు సెటిల్ అయ్యే ఉంటాయి లైఫ్లో. అంటే ధనం సంపాదన కానివ్వండి, లేకపోతే సంతానం పొందడం కానివ్వండి, లేనట్లయితే వివాహం అవ్వడం కానివ్వండి, జాబ్లో సెటిల్ అవ్వడం కానివ్వండి, లేనట్లయితే బిజినెస్లో సెటిల్ అవ్వడం కానివ్వండి, ఇట్లాంటివి అనేకమైనటువంటి కొన్ని కొన్ని గొడవలు సెటిల్మెంట్ అవ్వడం కానివ్వండి, వీటన్నిటికీ కూడా ఒక్కొక్క లగ్నానికి ఏ ఏ గ్రహాల యొక్క స్థితి ఎలా ఉంది అనేటువంటిది ఒకటి. మరియు కుజుడు కేతువు కలుస్తున్నారు. ఈ శని గురువుల యొక్క ప్రభావం అనేటువంటిది మాత్రం కంప్లీట్గా మీకు సంవత్సరం పాటు ఉంటుంది, నెక్స్ట్ ఇయర్ మే 2026 మే వరకు. కాకపోతే కుజకేతువుల యొక్క కలయిక 2 నెలల చిల్లర ఉంటుంది. కాబట్టి ఈ 2 నెలల పాటు అంటే ఆల్మోస్ట్ జూన్ జూలై, మే 15వ తేదీ నుంచి దీని ప్రభావం 20వ తేదీ నుంచి చూపిస్తుంది. కాకపోతే జూన్ జూలై నుంచి ఉండేటువంటి ప్రభావం ఏమిటి, గోచార పరంగా కూడా దేశకాలమాన పరిస్థితుల్లో కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనే విషయాలు మనం తెలుసుకుందాం. కన్యా లగ్నము, కన్యా రాశి, మీకు డబుల్ ట్రాన్సిట్ అనేటువంటిది చూసుకున్నట్లయితే చతుర్థ భావం మీద ఉంటుంది. చతుర్థ భావము అంటే ఒక ఎడ్యుకేషన్, విద్యార్థులకి విద్యా సంబంధించిన విషయంలో కలుగుతున్న ఆటంకాలు తొలగుతాయి. మరియు ఒక స్టేజ్కి వెళ్ళినప్పుడు అక్కడ గృహం కొనుక్కోవాలి, లేదా ఒక సంస్థని ఏర్పాటు చేయాలి, లేదా ఉన్న గృహాన్ని మరమ్మతులు చేసుకోవాలి అనుకునేటువంటి వారికి ఇది చాలా చక్కటి సమయం ఇది. అదేవిధంగా తల్లిగారికి ఒక్కోసారి చూడండి ఏదో అనారోగ్య సమస్యలు ఉన్నాయండి, అయ్యో ఏంటో అని బాధపడుతూ ఉంటాం. అటువంటి విషయాలకు కూడా ఇది సరైనటువంటి సమయమే, అందులో ఎటువంటి సందేహం లేదు, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ ఈ నాలుగో స్థానం ఎప్పుడైతే యాక్టివ్గా ఉందో సహోదర వర్గానికి రావాల్సిన ధనం రావడం కలుగుతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. మరియు మీ యొక్క సంతానము విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు అనుకోండి, మీ జాతకం యాక్టివ్ అవడం వల్ల మీ యొక్క సంతానానికి విదేశీ యోగాలు రావడము, మీ యొక్క జీవిత భాగస్వామికి ఉద్యోగ ప్రయత్నాలు సక్సెస్ అవ్వడము, మరియు అదేవిధంగా గమనించుకున్నట్లయితే ఇక్కడ కాకపోతే ఇది ఎప్పుడైనా సరే చతుర్థ భావం యాక్టివ్గా ఉన్నప్పుడు చాలా మంది చూడండి, ఇది శని గురువులు ఇద్దరు దృష్టి కాబట్టి వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుంటారు కొంతమంది, ఇంటి నుంచే వాళ్ళ యొక్క పనులు ప్రారంభించడం చేయడం లాంటివి ఉంటుంటాయి. అటువంటివి యోగిస్తుంది చెప్పాలంటే. అదేవిధంగా ఏదైనా వాహనము, గృహము కొనుగోలు చేయడం లాంటివి కూడా యోగిస్తాయి శని గురువుల యొక్క డబుల్ ట్రాన్సిట్ వల్ల. ఇక మరొక విషయం ఏంటంటే మేనమామ వరుస వారి నుంచి కొన్ని లాభాలు కూడా కలుగుతాయి. అయితే ఇక్కడ మీ కన్యాలగ్నం నుంచి 12వ స్థానంలో అంటే ఇన్వెస్ట్మెంట్స్, విదేశీ సంబంధించిన జీవిత భాగస్వామి యొక్క జీవితంతో అంటే వివాహ జీవితంతో ఉండేటువంటి విషయాలు 12వ స్థానంలో ఉంటాయి. కాబట్టి మీరు జీవిత భాగస్వామితో ఏదైనా గొడవలు అవుతున్నాయి, తొందరపడి నిర్ణయాలు ఎక్కడ తీసుకోకండి. ఎందుకంటే ఇక్కడ ఇది ఒక 2 నెలల చిల్లర ఉంటుంది, అంటే జూన్ జూలై మాసం మొత్తం ఉంటున్నాయి ఈ రెండు కాంబినేషన్స్ కూడా. అంటే ఏంటి కుజకేతులు కలిసి ఉండడం కాబట్టి తొందరపాటు నిర్ణయాలు తీసేసుకొని చిన్న గొడవకి డివోర్స్లు పంపించడం లాంటి తొందరపాటు నిర్ణయాలు అసలు తీసుకోకండి. పాయింట్ నెంబర్ 1. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు ప్రధానంగా జాగ్రత్తగా ఉండండి. అందులో తండ్రి గారి ఆస్తి విషయం మీద ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో, తండ్రి గారి ఆస్తికి సంబంధించిన విషయంలో మనం ఏమైనా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నామా, నాకు వద్దులే అని కొంతమంది నేను చూస్తుంటా. ఎలా అంటే వాళ్ళ జన్మజాతకాల్లో కూడా ఉంటుంది, తండ్రి ఆస్తి వీళ్ళకి రాకూడదు లేదా ఏదో గొడవల్లో ఉండాలి. అప్పుడు ఏం చేస్తారంటే తొందరపడి నాకు వద్దని వదిలేయడం, వాళ్ళు ఇతని ఎమోషన్స్ భలే వెంటనే వదిలేసేయాలని వాళ్ళు తీసుకుని ఎంజాయ్ చేయడం జరుగుతుంటారు. కాబట్టి తండ్రి గారి ఆస్తికి సంబంధించిన విషయంలో విదేశాలకి వెళ్ళడం వల్ల మీకు ఎంతవరకు లాభం ఉంది అనేటువంటి విషయాల్ని 1కి 2 సార్లు క్రోడీకరించి అప్పుడు విదేశాలకు ప్రయాణం చేయండి. ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కూడా చూసి ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇవి చేస్తూ మీరు నిత్యము వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన, గోవులకి గోసేవ చేస్తూ, గోవులకి క్యారెట్స్ గ్రాసము తినిపిస్తూ, మరియు అదేవిధంగా ఎక్కడైనా పుణ్యక్షేత్రాలు ఉన్నట్లయితే గణపతి లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలకు వెళ్ళి రావడం అన్ని విధాలా బాగుంటుంది. ముందుగా ఈ కుజకేతువుల యొక్క ప్రభావం వేటి మీద చూపిస్తుంది? మనం గతంలో 2-3 నెలల క్రితం విశ్వవసునామ సంవత్సర ఫలితాలు చెప్పుకున్నప్పుడు కూడా చెప్పుకున్నాము. కొన్ని పార్టీల్లో చీలికలు రాబోతున్నాయని ఇప్పటికీ ఆ వీడియోలు ఉన్నాయి, 3 నెలల క్రితం 2 నెలల క్రితం చెప్పినటువంటివి. సో ఖచ్చితంగా పార్టీల్లో, ఎందుకంటే ఈ సంవత్సరానికి అధిపతి రవి కాబట్టి, గవర్నమెంట్కి, ప్రభుత్వానికి, రాజకీయాలకి రవి కాబట్టి, దాని మీద కేతు వస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా చీలికలు ఏర్పడతాయి, కొత్త పార్టీలు కూడా వస్తాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. మీరు గుర్తుపెట్టుకోండి, కొత్త పార్టీలు స్థాపన అనేటువంటి 100% జరగనుంది. అలాగే ఈ కుజకేతువుల యొక్క ప్రభావం అనేటువంటిది ముఖ్యంగా మనకిప్పుడు పెహల్గాం దాడి తర్వాత అలర్ట్నెస్ కూడా పెరిగింది చెప్పాలంటే. అంటే ఈ తీవ్రవాదుల యొక్క ప్రభావం మొన్నటి వరకు మనకి సరిహద్దుల్లో మనం సర్జికల్ స్ట్రైక్స్ చేయడం ఇట్లాంటివి ఏర్పడితే, ఇప్పుడు ఏంటంటే కొంచెం స్లీపర్ సెల్స్ ద్వారా హైదరాబాదు, వైజాగ్, విజయవాడ అనేకమైన ప్రాంతాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. మరియు ఈ కుజకేతువులు సింహరాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి కేతువు ప్రత్యేకంగా మీకు ఈ ఆధ్యాత్మిక కేంద్రాల కారకుడు కాబట్టి సింహరాశిలో కుజుడు వచ్చాడు కాబట్టి ప్రధానంగా ఇదేంటంటే ఇక్కడ రాజకీయము ఆధ్యాత్మిక కేంద్రాలు కాబట్టి కొంతమంది రాజకీయ నాయకులకి అరెస్టులు అవ్వడం, జైలులకు వెళ్ళడం, పిఎం సీఎం లెవెల్లో ఉండేటువంటి వారు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మార్పులు చెందడం. మరియు అదేవిధంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రజలందరూ కూడా కాస్త ఈ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు, ఆధ్యాత్మిక కేంద్రాలు వెళ్ళినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి, ముఖ్యంగా మొదటి 3 నెలలు. అయితే ఇక్కడ చాలామంది భయపడుతున్న అంశం ఏంటంటే అప్పుడు 2019-20 లాగా ఏదైనా విపరీతంగా అన్ని లాక్డౌన్ అవుతాయి అనుకుంటున్నారు. అలా ఏం అవ్వదు. మన దేశంలో మాత్రం దాని ప్రభావం చాలా తక్కువగానే ఉంటుంది. కొద్దిగా ఏదో కేసెస్ వస్తాయి, క్లియర్ అవుతాయి, don't worry. ఇక మరొక విషయం ఏంటంటే ఈ యొక్క గురుశనుల యొక్క డబుల్ ట్రాన్సిట్ ఏదైతే ఉందో మీ పర్సనల్ చార్ట్లో కనుక ఇప్పుడు అంటే ఈ గురువు శని కనుక ఒకే భావం మీద చూస్తే ఖచ్చితంగా వాళ్ళకి లైఫ్లో దాని గురించి మంచి ఫలితాలు పొందుతారు, అందులో ఎటువంటి సందేహం లేదు. అంటే లగ్నం మీద చూశారనుకోండి వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ బ్రహ్మాండంగా పెరుగుతాయి. ధనభావం మీద చూశారు మీరు ఖచ్చితంగా అనుకోవచ్చు, నేను జీవితంలో మంచి స్టేజ్కి, ధనపరంగా మంచి స్టేజ్కి వెళ్తానని అనుకోవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే మూడో స్థానం మీరు చూశారనుకోండి వాళ్ళకి ఖచ్చితంగా సిబ్లింగ్స్ నుంచి సహకారం ఉండడము, సిబ్లింగ్స్ ఏమైనా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా క్లియర్ అవ్వడం జరుగుతుంది. నాలుగో భావాన్ని కనుక ఈ డబుల్ ట్రాన్సిట్ చూసిందనుకోండి వారికి ఖచ్చితంగా అంటే డబుల్ ట్రాన్సిట్ అయినా మీ జన్మజాతకంలో అయినా నాలుగో భావం మీద దృష్టి ఉంటే కనుక అప్పుడు జరిగే ఫలితం ఏమిటి అంటే 100కి 100% వాళ్ళ జీవితంలో గృహం కట్టుకుంటారు. కొంతమంది చూడండి, అయ్యో నేను అసలు గృహం కట్టుకోగలనా లేదా అని భయపడుతూ ఉంటారు. అటువంటి వారికి నాలుగవ భావం మీద శని గురువులు ఇద్దరు చూస్తే 100కి 100% వాళ్ళకి ఎడ్యుకేషన్ మధ్యలో బ్రేక్ అయినా మళ్ళీ చదువుతారు, గృహము కట్టుకుంటారు. అది కూడా 2 గృహాలు కట్టుకునే యోగం ఉంటుంది. పంచమ భావం మీద కనుక డబుల్ ట్రాన్సిట్ కానీ మీ జన్మజాతకంలో కనుక శని గురువులు చూసినట్లయితే సంతానం ఎంత ఆలస్యమైనా కలుగుతారని మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఆరవ భావం మీద కనుకుంటే ధర్మంగా వాళ్ళ జీవితాన్ని సాగిస్తారు. అదేవిధంగా శత్రువుపై జయం కూడా లభిస్తుంది, శత్రువు లేకుండా కూడా బ్రతుకుతారు. సప్తమ భావం మీద కనుక కలిగితే అంటే సెవెంత్ హౌస్ మీద కనుక లగ్నం నుంచి జరిగితే చాలామంది చూడండి అయ్యో వివాహం అవుతుందా కాదా అని బాధపడుతుంటారు. అలాంటప్పుడు మీకు ఖచ్చితంగా వివాహమే తీరుతుంది. అదేవిధంగా అష్టమం మీద అయితే దీర్ఘాయుర్దాయాన్ని, భాగ్యస్థానం మీద అయితే బ్యాంక్ బ్యాలెన్స్ని పెంచడం, హైయర్ ఎడ్యుకేషన్కి దశమ స్థానం అయితే టీచింగ్ లైన్స్లోని ట్రైనింగ్ కన్సల్టెన్సీ లైన్స్లోకి వెళ్ళి సెటిల్ అవ్వడము, అదేవిధంగా మంచి గురువుగా పేరు తెచ్చుకోవడం, ధార్మికమైనటువంటి జీవితాన్ని గడపడము. 11వ భావం మీదైతే బిజినెస్లో ఒక్కసారి కాకపోతే ఒకసారైనా ఖచ్చితంగా సక్సెస్ అయ్యి చూపించడము. 12వ స్థానం మీద కనుక డబుల్ ట్రాన్సిట్ ఉన్నట్లయితే ఎవరికైనా కానీ వారు 100కి 100% విదేశాలకు వెళ్ళడము, విదేశాల్లో ఉద్యోగం చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ సమ్ టైమ్స్ కొన్ని లగ్నాలకు గురువు శుభుడు అయితే కొన్నిటికి శని శుభుడు అవుతాడు. అలాంటప్పుడు ఒక్కోసారి గురువు బాగా యోగిస్తే ఒక్కోసారి శని యోగించినప్పుడు శని కనుక మీకు పాపయ్యాడు, పాప స్థానాల్లో ఉన్నప్పుడు శనగలు దానంగా ఇవ్వండి. శని అయితే కనుక నువ్వులు దానంగా ఇవ్వండి, గురువు అయితే శనగలు దానంగా ఇవ్వండి. ఇలా దానం చేయిస్తూ కాలభైరవ అష్టకము, దక్షిణామూర్తి ఆరాధన కనుక చేసినట్లయితే మీకు డబుల్ ట్రాన్సిట్ యొక్క ఫలితం కూడా పరిపూర్ణంగా వస్తుంది, ఆనందదాయకంగా ఉంటారు. మరియు ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా మరోసారి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.